హలో హాయ్ అండి అందరికీ. ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు రాలేదా? ఇలా చేస్తే మీ అకౌంట్లోకి డబ్బులు జమ అవుతాయి. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వం మహిళలకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పథకం అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. గ్యాస్ సిలిండర్కు డెలివరీ అయిన రెండు రోజుల్లోగా రాయితీ సొమ్ము లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ అవుతుంది. అయితే వివిధ కారణాలతో కొంతమంది లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ సిలిండర్ల డబ్బులు రావటం లేదు. ఈ నేపథ్యంలో పౌర సరఫరాల శాఖ అధికారులు పలు సూచనలు చేస్తున్నారు. ఈ సూచనలను పాటిస్తే గ్యాస్ సిలిండర్ డబ్బులు పొందేందుకు వీలుగా ఉంటుంది. ఆ వివరాలు ఏమిటో తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఏపీలోని మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందిస్తున్న సంగతి తెలిసిందే. దీపం పథకం కింద తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకు ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందిస్తున్నారు. సూపర్ సిక్స్ హామీల అమల్లో భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటిన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. మార్చి ముప్పై ఒకటి వరకు మొదటి ఉచిత సిలిండర్ను అందిస్తున్నారు. ఈ గడువు ముగియడానికి మరికొద్ది రోజుల సమయం ఉంది. అయితే ఇప్పటికే తొలి ఉచిత గ్యాస్ సిలిండర్ను పొందిన వారిలో చాలామందికి గ్యాస్ సిలిండర్ డబ్బులు బ్యాంకు ఖాతాల్లో పడ్డాయి. సిలిండర్ బుక్ చేసుకున్న సమయంలో మనం డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. గ్యాస్ సిలిండర్ డెలివరీ అయిన రెండు రోజుల్లో బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు జమ అవుతుంది. అయితే కొంతమంది లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ డబ్బులు అకౌంట్లో జమ కావటం లేదు. దీనికి గల కారణాలు అధికారులు వివరిస్తున్నారు. లబ్ధిదారులు ఈ కేవైసీ చేసుకోకపోయినా, గ్యాస్ ఏజెన్సీలో సరైన వివరాలు ఇవ్వకపోయినా రాయితీ డబ్బు వచ్చే అవకాశాలు లేవంటున్నారు. అలాగే ఈ పథకానికి తమకు అర్హత ఉందా లేదా అని సరిచూసుకోవాలని పౌర సరఫరాల శాఖ అధికారులు చెప్తున్నారు. దీపం పథకం టూ కింద మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు పొందడానికి రేషన్ కార్డు కావాల్సి ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల్లో ఎవరి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉందో ఆ వ్యక్తి పేరు కూడా తప్పనిసరిగా రేషన్ కార్డులో ఉండాలని చెప్తున్నారు. అలాగే ఈ కేవైసీని చేయించుకోవాలని సూచిస్తున్నారు. వీటిలో ఏవైనా తప్పులు ఉంటే సరి చేసుకోవాలని చెప్తున్నారు. ఈ కేవైసీని చేయించుకోని వారు వెంటనే సంబంధిత గ్యాస్ ఏజెన్సీలలో ఈ కేవైసీని చేయించుకోవాలని, అప్పుడే ఏప్రిల్లో అందించనున్న ఉచిత గ్యాస్ సిలిండర్ రాయితీ డబ్బులు పొందేందుకు అవకాశం ఉంటుందని చెప్తున్నారు. Delivery boys, mobile phone, online, gas ఏజెన్సీలకు వెళ్ళడం ఇలా మూడు రకాలుగా ఈ కేవైసీ చేసుకునే సౌకర్యం ఉంటుందంటున్నారు. అలాగే ఈ కేవైసీ చేసుకోని వారికి, ప్రతి నెల రేషన్ తీసుకోని వారికి, మూడు వందల యూనిట్లకు పైగా విద్యుత్ వినియోగించుకునే వారికి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం వర్తించదని అధికారులు చెప్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు, కారు ఉన్నవారికి కూడా ఈ ఈ పథకం లబ్ధి వర్తించదని చెప్తున్నారు.
ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.